గడపకు పసుపు రాసే ఆడవారు తప్పకుండా తెలుసుకోవలసిన ఐదు ముఖ్యమైన విషయాలు మన హిందూ సాంప్రదాయంలో ఇంటి గడపకు చాలా విశిష్టత ఉంటుంది ఇంటి గడపని లక్ష్మీదేవిగా భావిస్తారు శుక్రవారం వచ్చిందంటే చాలు మనలో చాలామంది ఆడవారు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు అయితే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ప్రతి స్త్రీ ఈ వీడియోని తప్పక చూడండి ఇంటి గడపలకు పసుపు రాస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి మనలో చాలామంది ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాయాలి ఎవరైతే ఈ నియమాన్ని ఆచరిస్తారో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది భర్త ఆయుష్ పెరుగుతుంది మీ ఇంటిపై మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుంది ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది పసుపు శుభ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవ శక్తులు ప్రవేశిస్తాయి అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సుఖ సంతోషాలు చేకూరుతాయి ముఖ్యంగా ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు అలాగే పండుగ రోజుల్లో ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి నడిచి వస్తుంది పెళ్ళైన ఆడవాళ్లే కాకుండా పెళ్లి కాని అమ్మాయిలు కూడా ఇంటి గడపలకు పసుపు రాయాలి ఆడపిల్లలు గుమ్మానికి పసుపు రాస్తే ఆలస్యం కాకుండా తొందరగా వివాహం కుదురుతుంది సమయానికి వివాహం జరగడమే కాకుండా మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు మీ మనసును అర్థం చేసుకునేవాడు మీ భర్తగా వస్తాడు దీపారాధనకు ఎంత విశిష్టత ఉంటుందో ఇంటి గుమ్మానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది ఇంటి గుమ్మం కలకలలాడుతూ ఉండాలి అలాంటి ఇళ్ళల్లో ఆదాయం బాగుంటుంది కుటుంబం అంత సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు మహాలక్ష్మి రూపమైన గడపను పొర్రపాటును కూడా కాలితో తొక్కకూడదు గడప పైన అడుగు పెడితే లక్ష్మీదేవికి అవమానం జరుగుతుంది దీనివల్ల మీ ఇంటి సంపాదన నశించిపోతుంది కాబట్టి ఇంటి గడపను పొర్రపాటున తొక్కితే లక్ష్మీదేవిని క్షమించమని ప్రార్థించాలి దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా దేవాలయంలో ఉన్న గడపను తొక్కకూడదు ప్రతి శుక్రవారం తప్పనిసరిగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే క్రమం తప్పకుండా ఈ సాంప్రదాయాన్ని పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది ఒక్కోసారి మన ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించే అవకాశం ఉంటుంది మన ఇంట్లోకి దరిద్ర అడుగు పెడితే ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది కాబట్టి వారానికి ఒక్కసారి అయినా ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోతాయి మన హిందూ ధర్మంలో పసుపుకి చాలా దైవశక్తి ఉంటుంది ఏదైనా ఒక గురువారం రోజున పసుపును కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా శుభప్రదం గురువారం పసుపు కొంటే మీ ఇంటికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అయితే గురువారం మాత్రం ఎవ్వరికీ పసుపు ఇవ్వకూడదు ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారు ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించి మీ మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ గడపకి నమస్కారం చేసుకోండి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది డబ్బు సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి ప్రతి గురువారం ఉదయం స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చెయ్యండి జాతకంలో ఉన్న దరిద్రం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది పూజ గదిలో దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఒక పసుపు రంగు వస్త్రంలో ఐదు పసుపు కొమ్ములను కట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి విశేషమైన ధనలాభం కలుగుతుంది వివాహానికి ఆటంకాలు ఏర్పడుతుంటే లేదా వివాహంలో ఆలస్యం జరుగుతున్నవారు ప్రతి గురువారం విష్ణుమూర్తి ఆలయంలో పసుపు కొమ్ములతో ఒక దండను తయారు చేసి శ్రీహరికి సమర్పిస్తే వివాహ ఆటంకాలు తొలగిపోతాయి అదేవిధంగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి నుదుటిన అలాగే కంఠం దగ్గర పసుపుతో బొట్టును పెట్టుకోండి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ఆడవాళ్లకు కూతుర్లు లాంటి కోడళ్ళు కొడుకు లాంటి అల్లుళ్ళు వస్తారు ఇలాంటి ఇళ్లల్లో ఉన్న పిల్లలు చెప్పిన మాట వింటారు ఇంటి సింహద్వారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి వాస్తుశాస్త్రం ప్రకారం ఒక ఇంటి యజమాని భవిష్యత్తు ఆ ఇంటి సింహద్వారంపైనే ఆధారపడి ఉంటుంది మీ కుటుంబానికి ఇంటి ఆదాయం ప్రతీది సింహద్వారంపై ఆధారపడి ఉంటుంది కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తి గుర్తుని వేయండి స్వస్తి గుర్తు ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది ఇంటి మెయిన్ డోర్ని తీసేటప్పుడు ఎటువంటి శబ్దం రాకుండా జాగ్రత్త పడాలి ఇలా శబ్దాలు వచ్చిన ఇళ్లల్లో దేవత తాండవిస్తుంది అలాగే ఇంటి గుమ్మానికి ఎదురుగా కరెంటు స్తంభాలు ఉండకూడదు ఇంటికి ఎదురుగా కరెంటు స్తంభాలు ఉంటే ఆ ఇంట్లో ఉన్న ఆడవారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ప్రతి పౌర్ణమి అమావాస్య రోజుల్లో మీ ఇల్లంతా తప్పనిసరిగా పసుపు నీటితో శుద్ధి చేసుకోవాలి అదేవిధంగా బీరువాను లక్ష్మీదేవిగా భావిస్తారు లక్ష్మీ స్వరూపమైన బీరువాకు తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి అప్పుడు మాత్రమే మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరుగుతూ ఉంటుంది ఇతర రాష్ట్రాలలో బీరువాకు పూజలు నిర్వహిస్తారు అంతటి ప్రాధాన్యత బీరువాకు ఉంటుంది మీ ఇంటి సంపద రెట్టింపు కావాలంటే ప్రతి అమావాస్య రోజున బీరువాను శుభ్రంగా తుడిచి పసుపుతో కానీ గంధంతో కానీ బీరువా పైన స్వస్తి గుర్తును వేయండి తద్వారా లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇంటి సంపదకు కొరత ఏర్పడదు అలాగే కోర్టు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఏదైనా గురువారం రోజున పసుపును దానం చెయ్యండి కోర్టుకు సంబంధించిన సమస్యలు తీరిపోతాయి నిద్రలో పీడకలలు వస్తున్నా సరిగ్గా నిద్ర పట్టకపోయినా మీ దుండి కింద ఒక పసుపు కొమ్మును పెట్టుకోండి తద్వారా ప్రశాంతమైన నిద్ర పడుతుంది సంతానం కోసం ఎదురు చూసే దంపతులు రావి చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే మంచి సంతానం ప్రాప్తిస్తుంది అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు నుదుటిపైన పసుపు తిలకాన్ని ధరించండి తద్వారా అదృష్టం కలిసి వచ్చి మీరు చేసే పనిలో విజయాన్ని సాధిస్తారు ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి